Hello viewers, welcome to my channel. Pushpa 2 the rule విడుదల ఇంకో 4 నెలల్లోనే ఉన్న Icon Star Allu Arjun కొత్త సినిమా ఎవరితో అనేది ఇంకా కన్ఫర్మ్ కాలేదు. దర్శకుడు Atlee కథను సిద్ధం చేస్తున్నాడనే లీక్స్ బలంగా ఇచ్చినా ఇప్పటిదాకా అనౌన్స్మెంట్ రాలేదు. కథ విషయంలో ఇంకా ఏకాభిప్రాయం రాకపోవడం వల్లే ఆలస్యమవుతుందనే వార్త గట్టిగా తిరుగుతోంది. Bunny పుట్టినరోజు నాడు దీనికి సంబంధించి సోషల్ మీడియాలో కొంత హడావిడి చేశారు. కానీ తర్వాత ఎలాంటి సౌండ్ లేదు. ఇంకోవైపు Trivikram Srinivas నాలుగోసారి Allu Arjun తో చేయబోతున్న మూవీ కోసం స్క్రిప్ట్ ని సిద్ధం చేస్తున్నారట. ఇన్సైడ్ టాక్ ప్రకారం ఇందులో Bunny కెరీర్ లోనే మొదటిసారి డబుల్ యాక్షన్ చేయబోతున్నారని తెలిసింది. తన రెగ్యులర్ ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ ని పక్కన పెట్టి ఈసారి త్రివిక్రమ్ ఫ్యాంటసీ టచ్ ఉన్న భారీ సబ్జెక్ట్ ను రెడీ చేసినట్టు సమాచారం. రెండు పాత్రలు రెండు దేనికవే సంబంధం లేకుండా షాకింగ్ ఎలిమెంట్స్ తో ప్రేక్షకులకు థ్రిల్ కి గురిచేస్తాయని అంటున్నారు. ఇంత లీక్ రావడమే గొప్ప కాబట్టి ఎక్కువ వివరాలు ప్రస్తుతానికి ఆశించలేం. ఇక గుంటూరు కారం రిలీజ్ నుంచి అసలు కనిపించడమే మానేసిన మాటల మాంత్రికుడు పూర్తిగా దీని మీదే ఫోకస్ పెట్టి బిజీగా ఉన్నారట. ఈ లెక్కన జూలైలో దీనికి సంబంధించిన ప్రకటన ఏమైనా వచ్చే అవకాశం ఉంది. Bunny దగ్గర 3 ఆప్షన్లు సిద్ధంగా ఉన్నాయి. Atlee గనక స్టోరీ వేగంగా తీసుకొస్తే వెంటనే సెట్స్ పైకి వెళ్ళొచ్చు. లేదు కొంతకాలం ఆగాల్సి వస్తే Trivikram Srinivas ఆ ఛాన్స్ ని వాడుకోవచ్చు. కానీ అప్పటికంతా ఫైనల్ వెర్షన్ రెడీ అవుతుందా అంటే చెప్పలేం. నెక్స్ట్ Sandeep Reddy Vanga సెట్ లో అడుగు పెట్టాలంటే ముందు అతను స్పిరిట్ యానిమల్ పార్క్ పూర్తి చేసుకుని రావాలి. ఈ లెక్కను చూస్తే మొదటి ఇద్దరికే ఛాన్స్ ఎక్కువగా ఉంది. సెట్ మీదే ఒకే సినిమా పెట్టిన pan India hero Allu Arjun ఒక్కడే అంటే ఆశ్చర్యమే అనుకోవాలి. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.